దొండపాటి రామారావు అనేటువంటి రైతు వాళ్ళ ముందరికి వెళ్ళి తన ఆవేదన వెళ్ళబుచ్చుకొని తిరిగి వెళ్ళి తన కుర్చీలో కూర్చోబోతూ కుప్పకూలి గుండెపోటుతో చనిపోయినాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆ రైతులున్న పరిస్థితిని బట్టి గమనిస్తే ఇది ఒక విధంగా మొసలి కన్నీళ్లు కార్చడమే అవుతుంది. మొత్తానికి ఇప్పుడు గమనిస్తే 71% భూములు ఇచ్చిన రైతుల్లో 2 ఎకరాల కంటే తక్కువ ఇచ్చిన వాళ్ళు ఆర్థికంగా మానసికంగా చితికిపోయి ఉన్నారు. ఇలాంటి రైతుల సమస్యలను పరిష్కరించడానికి వాళ్ళు గ్రామసభ పెట్ల. ఈరోజు ఉన్న ఇండ్లు కూడా లాక్కుంటామంటే మా పరిస్థితి ఏంటి అనేటువంటి ఆవేదన వెలిబుచ్చి తిరిగి వెళుతూ ఆ గుండెపోటుకు గురి కావడం జరిగింది. ఆ రోజు పెట్టిన గ్రామసభ ఈ సమస్యలు ఏవి రైతులు పరిష్కరించడం కోసం పెట్టలేదు మంత్రి నారాయణ గారు. ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు రైతుల పట్ల వ్యవహరిస్తున్నారో మనం అర్థమవుతుంది. ఇప్పటికిప్పుడు మందడం గ్రామంలో 200 అడుగుల వెడల్పు రోడ్డు వేయడం అవసరమా?